ఇప్పుడు దొడ్డు బియ్యం ఇచ్చిన ఇచ్చినప్పుడు తినడానికి ఇబ్బంది పడ్డారు సార్. కొంతమంది అమ్ముకున్నారు కూడా తినలేకపోతున్నామని. ఇక కొంతమంది ఇబ్బంది ఉండుట్లా తిన్నారు. ఇప్పుడు సన్న బియ్యం ఇస్తారు కాబట్టి సంతోషంగా ఫీల్ అవుతున్నాం సార్.
ఎంతమంది ఉన్నారు మీ ఇంట్లో?
మేము ముగ్గురం సార్.
ఎన్ని కిలోలు వస్తాయి?
మాకు ప- పద్దెనిమిది కిలోలు వస్తాయి సార్.
అంటే గతంలో దొడ్డు బియ్యం తీసుకున్నారా?
తీసుకున్నాం సార్, తిన్నాం.
తిన్నారా?
ఒక్కొక్కసారి మంచిగా వచ్చినప్పుడు తినేది, ఒక్కొక్కసారి బాగా దొడ్డుగా వచ్చి పురుగులు వస్తే అమ్మేది. ఇక ఎక్కువకి ఎక్కువ తినేవాళ్ళం. ఇక బాగా ఇక అంత చప్పగా బాగా లేకపోయేసరికి అమ్ముకున్నాం సార్.
చాలా సంతోషంగా ఉందండి. ఇన్ని రోజుల నుంచి అయితే దొడ్డు బియ్యం తినలేక తినలేక కష్టంతో తిన్నాం. పిల్లలు కూడా ఇష్టపడే వాళ్ళు కాదు. పిల్లలు మా ఇంటికి వచ్చాక ఆ ఫుడ్ తినడానికి చాలా కష్టపడేవారు. ఇప్పుడు ఆ ఫుడ్ సన్న బియ్యం ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉంది. ఒకప్పుడు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే అప్పుడు మనకు పప్పులు కందులు అవి ఇవి ఇచ్చేవారు, ఆ నూనెలు ఇచ్చేవారు. ఆ విధంగా కూడా ఇప్పుడు ఇస్తే ఇంకా ఎంతో సంతోషపడతామని మేము వ్యక్తం చేసుకుంటాం సార్.
మాకు ఇది చాలా బాగుంది సార్. ఈ పథకం వల్ల మాకు చాలా యూజ్ అవుతుంది సార్. పిల్లలు అదివరకు దొడ్డు బియ్యం తినకపోతుండే, బాక్స్ లోకి పెడితే కూడా అన్నము ఖరాబ్ అయిపోతుంటే, అంటే అది గట్టిగా అయి పిల్లలు తినకపోతుండే, అన్నం అంతా వేస్ట్. ఇప్పుడు ఈ సన్న బియ్యం వల్ల బాక్స్ లో పెట్టేస్తే కూడా వాళ్ళు చాలా బాగా తింటారు సార్. వాటిని అమ్మేసేయడము, కొన్ని టిఫిన్స్ కి దోశకు అట్లా యూజ్ చేసే వాళ్ళము. ఆ పిండి పట్టించుకొని టిఫిన్స్ చేసేది, ఇక కొన్ని అమ్మేసి మళ్ళీ సన్న బియ్యం ఇంకా కొన్ని అమౌంట్ కలిపేసుకొని సన్న బియ్యం తీసుకునే వాళ్ళం. ఇప్పుడు మాకు ఇక అది అవ- అమ్ముకోవాల్సిన అవసరం లేదు సార్. ఈ సన్న బియ్యం అయితే మేమే తింటాం కదా, అమ్ముకోవాల్సిన అవసరం ఉండదు సార్ మాకు.